లైట్ అంటే ఆఫ్ ఇచ్చారు.
ఓకే సార్.
ఇదిగోమ్మా.
కాళ్ళు కాళ్ళు పైకి కాళ్ళు.
15,000 ప్రతి నెల వస్తుంది.
ఉన్నాయండి అటు
అలా చేయిలు పెట్టబాక, చేయిలు పెట్టబాకండి.
ప్రతి నెల ఇస్తారు. ధైర్యంగా ఉండండి. ఏ అవసరం ఉన్నా చెప్పమ్మా, ఏర్పాటు చేపిద్దాం. వీల్ చైర్ అది ఉపయోగ
15 ఏళ్ళు వచ్చింది సార్. 18 ఏళ్ళు వచ్చింది కరెక్ట్గా. 2 ఏళ్ళు ఆపేశారు. మనం ఇచ్చాం, సంవత్సరం మనం ఇచ్చాం.
అర్థం కాదు.
అంతేగాని మీరు కూడా ఇటు నించుంటే ఆవిడ అందరూ వస్తారు.
రండి రండి.
రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన విధంగా సూపర్ 6 ప్రోగ్రాంలో ప్రతి పేదవారికి, వితంతువులకి, మత్స్యకారులకి, గీత కార్మికులకి, చేనేత కార్మికులకి, డయాలసిస్ పేషెంట్స్కి, పూర్తిగా వికలాంగులకి, అంగవికలాంగులకి అందరికీ కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోరు కాబట్టి పెన్షన్ స్కీమ్ని స్టార్ట్ చేయాలని చెప్పి భావించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం తెల్లవారుజామునే స్టార్ట్ అయింది. ఎందుకంటే మొట్టమొదట పెన్షన్ స్కీమ్కి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం పార్టీ. ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 82వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 9 నెలల పాటు ఆయన చైతన్య రథంపై యాత్ర చేసి రాష్ట్ర స్థితిగతులు గమనించి వృద్ధులు, వికలాంగులు పనులు చేసుకోవడం లేకపోతున్నారని చెప్పి 35 రూపాయల పెన్షన్ స్టార్ట్ చేసింది స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు. 35 నుంచి 75 రూపాయలు చేస్తే తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు 15 సంవత్సరాలకి 200 రూపాయలు మాత్రమే చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళీ 2014లో ఈ రాష్ట్రంలో కష్టాలు, ఇబ్బందులు ఉన్నా, విభజన ఇబ్బందులు ఉన్నా, 16,000 కోట్ల లోటు బడ్జెట్ ఉన్నా 200 పెన్షన్ని 2,000 రూపాయలు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు.
2019లో జగన్మోహన్ రెడ్డి గారు మాయ మాటలు చెప్పి 3000 చేస్తానని చెప్పి ఎన్నికల్లో గెలిచిన తర్వాత దశల వారీగా చేస్తానని చెప్పి 5 సంవత్సరాల పాటు మరి 200 200 ఒకటి పెంచుకుంటూ వచ్చారు. దానివల్ల దాదాపు 30,000 రూపాయలు ప్రతి ఒక్క లబ్ధిదారుడు కోల్పోవడం జరిగింది. అట్లాగే ఏదో ఒక వంక పెట్టి లైట్ కరెంట్ ఎక్కువ ఉందనో లేకపోతే పొలం ఉందనో లేని వాళ్ళకి కారు ఉందనో ఏదో ఒక వంక పెట్టి అడ్డగోలుగా పెన్షన్లు కట్ చేశారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఒకేసారి ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ నెలే జూన్ ఏదైతే ఏప్రిల్, మే, జూన్ ప్లస్ ఈ నెల జూలై నెల కలిపి 7,000 పెన్షన్ని మొట్టమొదటిసారిగా ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్ర. దాదాపు 65 లక్షల మంది ఈ రాష్ట్రంలో పెన్షన్దారులు ఉన్నారు, వివిధ రకాలుగా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అయింది. ఇది చాలా శుభపరిణామం. మరి ఈరోజు మొట్టమొదటిది మచిలీపట్నంలో కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారు మచిలీపట్నం వచ్చినప్పుడు ఇక్కడ సీమా పర్వీన్ అని చెప్పి పూర్తి 100% డిజేబుల్ ఆమె, అసలు ఈ మొత్తం మంచం మీదే తల్లిదండ్రులే చేయటం. ఆ అమ్మాయికి 2008 నుంచి పెన్షన్ వస్తూ ఉంటే ఒక ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూడకుండా 2021లో మానవతా దృక్పథం కూడా లేకుండా పెన్షన్ కట్ చేశారు. తల్లిదండ్రులు వృద్ధులు పని చేసుకోలేరు, ఎక్కడ ఎలా జీవనం సాగిస్తారు? మరి అటువంటి పరిస్థితులు గమనించి ఆ రోజున కార్పొరేటర్గా రాము గారు గెలిచిన తర్వాత ఆయన మా దృష్టి తీసుకురావడం, చంద్రబాబు నాయుడు గారు కూడా మచిలీపట్నం వచ్చినప్పుడు ఆ పాపను చూసి ఆయన కూడా చలించిపోయారు. అసలు ఎలా ఉంటారు వీళ్ళు, 3,000 5,000 ఇస్తే సరిపోదు, ఖచ్చితంగా 15,000 ఇస్తే కానీ వాళ్ళకి, ఎందుకంటే అటెండర్స్ ఉంటారు పక్కన, తల్లిదండ్రులు కానీ లేకపోతే ఎవరో ఒకరు అటెండర్స్ ఉంటే కానీ వాళ్ళకి పనులు చేసే పరిస్థితి. కాబట్టి వాళ్ళకు కూడా కలిపి మందులకు కూడా కలిపి 15,000 రూపాయలు చేయాలని చెప్పి ఆయన మొట్టమొదటి ఆ రోజు నిర్ణయించడం. మేము కూడా ఆ రోజున ప్రభుత్వం వచ్చే వరకు 3,000 కాడికి ఇవ్వాలని చెప్పి రాము గారు మేమందరం కూడా కలిసి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటి పెన్షన్ని సీమా పర్వీన్కి 15,000 రూపాయలు ఇవ్వడం నిజంగా చాలా సంతృప్తినిస్తూ ఉంది. అటువంటి కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితులు అన్ని చోట్ల ఉంది. మరి ఈ రకంగా ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇచ్చే ప్రభుత్వమే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకళ్ళ నారాయణరావు గారు, అలాగే జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, ఈ డివిజన్ కార్పొరేటర్ రాము గారు, మాజీ కౌన్సిలర్ కాజా గారు.